ఆ వ్యక్తిని విధి వెంటాడింది, గుడ్డివాడిగా మార్చింది. ఓ కన్ను రోడ్డు ప్రమాదంలో, మరో కన్ను దీపావళి పటాకుల రూపంలో కోల్పోయేలా చేసింది. కుటుంబంతో ఆనందంగా గడుపుతున్న అతనికి ఒక్కసారిగా కష్టాలు వెంటాడి కుటుంబ పోషణ కష్టంగా మారింది. అయితే కంటి చూపు లేదని అతను అధైర్యపడలేదు. అంధత్వాన్ని జయించి బ్లైండ్ మెకానిక్గా మారి ఆదర్శంగా నిలుస్తున్నారు Warangal నగరానికి చెందిన హఫీజ్.
నా పేరు ఎండి హఫీజ్. నేను ఆటో నగర్లో డీసీ ఎలక్ట్రీషియన్ చేస్తూ ఉండేది. నైంటీ ఫోర్ నుంచి వెళ్ళి టూ థౌజండ్ త్రీలో నాకు టూ వీలర్ మీద యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో మెయిన్ రోడ్లో యాక్సిడెంట్ అయినప్పుడు డిఎస్పీ సుమతి గారు యాక్సిడెంట్లో రోడ్డు మీద పడిపోతే నన్ను తీసుకుపోయి ఎంజిఎంలో చేసింది. దాని తర్వాత మళ్ళీ ఒక హై ఇన్సిడెంట్ అయిపోయింది. ఆ రైట్ I ఒక ఐ తోటి నేను వర్క్షాప్లో పనిచేసుకుంటేవాడిని. మళ్ళీ టూ థౌజండ్ ఫైవ్లో మే సెలబ్రేషన్లో నాకు ఐస్ ఇన్సిడెంట్ అయింది. దాని తర్వాత మళ్ళీ నేను రెండు కళ్ళు కనపడకపోతే చీకట్లో ఉండి నేను ఏం చేయాలని ఏం చేయాలనే ఆలోచనతోటి ఆ రోజు ఒక ఆటో కొనుక్కొని ఆ ఆటోతోటి టూ థౌజండ్ సెవెన్ నుంచి వెళ్ళి two thousand five incident, two thousand six మొత్తం సిక్ అయిపోయినా. టూ థౌజండ్ సెవెన్లో ఒక ఆటో కొనుక్కొని అప్పటి నుంచి వెళ్ళి ఆటోని టూ థౌజండ్ నైన్ వరకు నేను మొత్తం రిపేర్ నేర్చుకున్నా. టూ థౌజండ్ నైన్ నుంచి వెళ్ళి ఇప్పటి వరకు మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ నేను మొత్తం టోటల్ మెకానిజం చేసుకుంటూ నా పిల్లలను నేను నా కుటుంబాన్ని పోషించుకుంటున్నా.
Warangal నగరానికి చెందిన హఫీజ్ తాను ఓ గ్యారేజ్ పెట్టుకొని స్థిరపడాలనుకున్నారు. కానీ రెండు వేల మూడులో అతన్ని రోడ్డు ప్రమాదం వెంటాడింది. ఆ ప్రమాదంలో ఎడమ కంటి చూపు కోల్పోయారు. రెండేళ్లలో మరో ఘటన అతన్ని వెంటాడింది. రెండు వేల ఐదులో పని ముగించుకొని ఇంటికి వెళ్తున్న క్రమంలో టపాసులు కాల్చే సమయంలో నిప్పురవ్వలు కన్నుపై పడ్డాయి. ఈ ఘటనతో అతడు పూర్తిగా అంధుడిగా మారిపోయారు. అయితే హఫీజ్ తనకున్న ఎలక్ట్రీషియన్ పరిజ్ఞానంతో వాహనాలను మరమ్మతులు చేయడం ప్రారంభించారు. వాహనం నుంచి వచ్చే శబ్దాన్ని బట్టి రిపేర్లు చేయడం మొదలుపెట్టాడు. తన కుటుంబాన్ని పోషించుకోవాలన్న పట్టుదలతో మెకానిక్గా పనిచేస్తున్నారు. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని, అంగవైకల్యమే అడ్డు కాదని నిరూపిస్తున్నారు హఫీజ్.
ఆటోనగర్లో నేను ఆటోనగర్లో ఎలక్ట్రీషియన్ పనిచేసినప్పుడు నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ త్రీ అంటే ఒక టెన్ ఇయర్స్ చేసిన. దాని తర్వాత మళ్ళీ యాక్సిడెంట్ వరకు టూ థౌజండ్ ఫైవ్ నవంబర్ రెండో తారీఖు మే సెలబ్రేషన్ నా ఐస్ ఇన్సిడెంట్ అయింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ టోటల్ బ్లైండ్ అయిపోయి నేను ఏం చేయాలనే స్థితిలో ఆ రోజు ఏమనుకున్నా అంటే అయ్యో మరి ఎట్లా నేను ఎట్లా బతుకుతా అని చెప్పి ఒక ఆటో తీసుకొని ఆటోతోటి మొత్తం మెకానిజం వేసుకొని, నాకు మెకానిజం రాకపోతే ఒక మెకానిక్ ఫోన్ చేసి అన్న ఇట్లా ఎట్లున్నా అంటే ఈ టైప్లో చేయమని చెప్పేది ఒక రాజు మెకానిక్. అలాగా ఆ తోటి ఆ సహకారంతో నేను ఇవాళ నైంటీ ఫైవ్ పర్సెంట్ పనిచేసి నాతో దగ్గర వచ్చే వాళ్ళ దగ్గర నేను ఎంతో కొంత తీసుకొని నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను.
సరే, నేను ప్రతి పది సంవత్సరాల నుంచి రిపేర్ చేపిస్తున్నా.
షోరూంలో కంటే ఇక్కడ చాలా మంచిగా మన్నికగా చేస్తాడు. ఏదైనా ఉంటే మంచి పార్ట్స్ తీసేస్తాడు. ఆల్ట్రేషన్ కూడా బాగా చేస్తాడు. ఏ ఇబ్బంది ఉండదు. ఏమైనా ఉంటే చేయించుకోవాలని చెప్తాడు. పది సంవత్సరాల నుంచి నేను ఇక్కడే చేస్తున్నా. ఏ బండి తీసుకొచ్చినా కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ టోటల్గా మంచిగా రిపేర్ చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికే వస్తారు, నమ్మకంతోనే వస్తారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కరెక్ట్గా ప్రతిరోజు ఏదైనా కూడా ప్రాబ్లం ఉన్న ఫోన్లో చెప్పినా కానీ ఈ ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ చెప్పేస్తాడు. ఇది అయిందంటే దాని గురించి బండి చూడకుండానే చెప్పేసే అంత టెక్నాలజీ ఆయనకు ఉంది. ఇంటి దగ్గరే చేస్తారు సార్. ఎక్కడైనా బండి ఆగినా కూడా మళ్ళీ మాకు ఫోన్ చేస్తే అవైలబుల్గా వచ్చి ఫోన్ ఇక్కడ చేసి వెళ్తాడు.